Hello everyone, welcome to Deepuz Kitchen. ఒక్కసారి తింటే ఇంట్లో పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు మీకు ఫిదా అయిపోయే బేకరీ స్టైల్ పనీర్ టిక్కా శాండ్విచ్ని ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు రెసిపీలో తెలుసుకుందాం. ఒకసారి ఇలా చేసి పెట్టి చూడండి, ప్రతిరోజు ఇలాగా చేసి ఇవ్వమని ఖచ్చితంగా పిల్లలైతే అడుగుతారు. అంత టేస్టీగా అండ్ యమ్మీగా ఉంటుంది. బేకరీ నుంచి కొనాల్సిన అవసరం లేదు. ఇందుకోసం ముందుగా 1.5 టీ స్పూన్ అంతా కారపొడిని తీసుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేడి చేసి వేడి వేడి ఆయిల్ని వేసుకోవాలి. చేయడం వలన కారం అనేది కుక్ అయి ఫ్లేవర్ అనేది అద్భుతంగా వస్తుంది. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని తీసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ అంత పసుపు, 1 టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూను జీలకర్ర పొడి, అలాగే పావు టీ స్పూన్ అంత నల్ల ఉప్పుని, పావు టీ స్పూన్ అంత మిరియాల పొడిని యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని తీసుకోవాలి. ఈ పొడులన్నింటినీ ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఆ తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్లంతా పెరుగునైతే యాడ్ చేసుకోవాలన్నమాట. మరొకసారి మిక్స్ చేసుకొని తీసుకుందాము. తర్వాత ఇందులోకి మరింత రుచిని పెంచడం కోసము అర టీ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకొని తర్వాత 1 టేబుల్ స్పూన్ అంత లెమన్ జ్యూస్ని ఇక్కడ యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని మరొకసారి బాగా కలిపేసుకొని తీసుకోవాలి. ఇవి కాస్త కలిసిన తర్వాత చివరిగా ఇందులో రుచికి సరిపడా అర టీ స్పూన్ అంత ఉప్పుని యాడ్ చేసుకొని మరొకసారి కలిపేసుకొని ఆ తర్వాత 2 టేబుల్ స్పూన్లు సన్నగా తరిగిన ఉల్లిపాయని, అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు సన్నగా తరిగిన క్యాప్సికమ్ ముక్కల్ని ఇక్కడ యాడ్ చేసుకోవాలి. అలాగే 100 గ్రాముల పనీర్ని ఇలాగ చిన్న చిన్న క్యూబ్స్గా కట్ చేసుకొని వేసుకోవాలి. పనీర్ని మరీ పెద్దటి ముక్కలుగా కాకుండా ఇలా చిన్న ముక్కలుగా చేసుకుంటేనే మనకి శాండ్విచ్లో చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. వీటన్నిటిని వేసేసుకొని ఒకసారి మసాలాతో బాగా మిక్స్ చేసుకొని తీసుకోవాలి. సో ఇలా మసాలా అంతా ముక్కలకి బాగా పట్టే విధంగా మిక్స్ చేసేసుకొని ఆ తర్వాత స్టవ్ పైన ప్యాన్ ఉంచుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ అంతా బటర్ని యాడ్ చేసుకోవాలి. బటర్ కాస్త వేడైన తర్వాత మనం రెడీ చేసి ఉంచుకున్న మ్యారినేటెడ్ పనీర్ని ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఉంచుకొని పనీర్ ముక్కలు కాస్త కుక్ అయ్యేంత వరకు 5 నిమిషాల పాటు ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. 5 మినిట్స్లోనే రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా. ఇప్పుడు తీసి పక్కన ఉంచేసుకుందాము. దీనికి తందూరి ఫ్లేవర్ తీసుకురావాలి కదా మరి, అందుకోసం ఒక బౌల్ ఉంచుకొని అందులోకి బాగా కాల్చుకున్న ఒక కోల్ ముక్కను తీసుకొని దానిపైన కాస్త నెయ్యిని కానీ నూనెని కానీ వేసుకొని ఒకసారి క్లోజ్ చేసేసుకోవాలన్నమాట. చేయడం వలన మనకి పక్కా తందూరి ఫ్లేవర్ అయితే వచ్చేస్తుందన్నమాట. చాలా చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు దీన్ని తీసి పక్కన ఉంచేసుకుందాము. ఒకసారి బాగా కలిపేసుకుందాము. స్మెల్లే మనకి చాలా చాలా బాగా వస్తుంది. దీన్ని పక్కన ఉంచుకొని శాండ్విచ్ బ్రెడ్ని అయితే తీసేసుకోవాలి. ఈ శాండ్విచ్ బ్రెడ్లకి ఒక సైడ్ అయితే మనము రూమ్ టెంపరేచర్లో ఉన్న బటర్ని ఇలా అప్లై చేసేసుకోవాలి. రెండింటికి బటర్ని కంప్లీట్గా అప్లై చేసేసుకొని వీటిని ఇప్పుడు ఫ్లిప్ చేసుకోవాలి. ఒక స్లైస్ పైన ఇలాగా టమాటా కెచప్ కానీ, లేదంటే గ్రీన్ చట్నీ కానీ, లేదంటే మయోనీస్ కానీ ఏదైనా కూడా అప్లై చేసుకొని మనం రెడీ చేసి ఉంచుకున్న పనీర్ మిక్స్చర్ని ఇక్కడ ఉంచేసుకోవాలి. ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోవాలి. తర్వాత దీనిపైన ఒక చీజ్ స్లైస్ని అయితే ఉంచుకున్నాను. మీరు కావాలనుకుంటే గ్రేటెడ్ చీజ్ అయినా మరుగుల చీజ్ అయినా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి మైల్డ్గా ప్రెస్ చేసుకొని వెంటనే టోస్ట్ చేసేసుకోవడమే.
ఒక పెనానికి కాస్త బటర్ రాసేసుకొని బటర్ కాస్త వేడైన తర్వాత మనం రెడీ చేసి ఉంచుకున్న శాండ్విచ్ని ఇలా ఉంచేసుకొని కాస్త ప్రెస్ చేసుకోవాలి. ఈ sandwich అనేది అవుటర్ లేయర్ క్రిస్పీగా రావడం కోసం ఇలా ఏదైనా ప్లేట్ని ఉంచుకొని దానిపైన కొంచెం వెయిట్ని ఉంచుకోవాలన్నమాట. ఒక 2 నిమిషాలు రోస్ట్ చేసుకొని ఒక సైడు రెండో సైడ్కి ఫ్లిప్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల లోపల వరకు కుక్ అవ్వడమే కాదు, మనకి అవుటర్ లేయర్ అనేది బాగా క్రిస్పీగా అండ్ క్రంచీగా అయితే వస్తుంది. సో సేమ్ ప్రాసెస్ని రిపీట్ చేయాలి. సో ఇలాగా రెండు వైపులా టోస్ట్ చేసుకొని తీసుకుంటే మనకి బేకరీ స్టైల్లో అద్భుతమైన పనీర్ టిక్కా శాండ్విచ్ అనేది రెడీ అయిపోతుంది. ఒక్కసారి టేస్ట్ చేశారంటే అస్సలు వదిలిపెట్టరు. అవుటర్ లేయర్ అనేది ఎంతో ఎంతో క్రిస్పీ అండ్ క్రంచీగా, మనకి ఇన్నర్ అనేది చాలా చాలా టేస్టీగా తందూరి ఫ్లేవర్ తోటి అద్భుతంగా ఉంటుంది. సో ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. రెసిపీ నచ్చితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ ఖచ్చితంగా చేయమని అడుగుతారు, అంత ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేసి నచ్చితే లైక్ చేయండి please. Thanks for watching my video.